ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నిహారిక కృష్ణ ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి ఇంకా బ్యాగ్స్ తీసుకుని వస్తారు. ఇంకా ఇంత దూరం వచ్చాక మేము ఉండమని చెప్పి నిహారిక అంటుంది. ఇంకా కృష్ణ ఏమో ఇంకా మీరు కాళ్ళు పట్టుకున్నా కూడా మేము ఉండమని చెప్పి కృష్ణ అంటాడు. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా నిహారిక కృష్ణ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా నిహారిక కిట్టు అని పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోతారు. ఇంకా వేదవతి కోపంగా అవని దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని అంటే ఇంకా అప్పుడు అవని తను తొందరపడి వెళ్ళిపోతే తప్పు నాదెలా అవుతుంది అని చెప్పి అవని అంటుంది. ఇంకా అప్పుడు వేదవతి ఇదంతా జరగడానికి కారణం నువ్వే, నా జాతకం కలిగిన కోడలు ఇల్లు వదిలి వెళ్ళిపోయిందంటే కారణం నువ్వే, నాకు నువ్వేం చేస్తావో తెలీదు, నా కోడల్ని నా ఇంట్లో ఉండాలి అంతే అని చెప్పి ఇంకా వేదవతి ఏడుస్తూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అవని ఏమో కోపంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.